సర్వేపల్లిలో అత్యధిక మెజార్టీతో తన మామ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈసారి ఎన్నికల్లో గెలుస్తున్నారని, అందులో ఎటువంటి డౌటే లేదని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి అన్నారు. మండలంలోని తాటిపర్తి పంచాయతీలోని ఆనాటి కండ్రిగ వరదాపురం గ్రామంలో సోమిరెడ్డి శృతిరెడ్డి టీడీపీ తరపున శుక్రవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
స్నేహితులందరికీ చెప్పండి. సైకిల్ గుర్తు ఓటేయండి.
అబ్బాయి ముందుగా చూడండి నాయన, ఎవరైనా ఇంట్లో లేకుండా చెప్తా ఉన్నాను.
సైకిల్ గుర్తు
ఆ స్ట్రీట్లో ఆ వీధిలో ఉన్నారా అబ్బాయి?
బంధువులందరికీ చెప్పండి, తప్పకుండా చేయండి. మన ప్రభుత్వం రాగానే బాబు గారు ఇంటి స్థలం కూడా ఇస్తున్నారు, 2-2 సెంట్లు ఇల్లు కూడా కట్టిస్తారు. కోడల్ని నేను సోమిరెడ్డి గారి కోడల్ని తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి.
ఈ 5 సంవత్సరాలు ఎవరు న్యాయం చేశారు నీకు?
ఎవరు చేయలేదా నాయన?
ఈసారి చేస్తామమ్మా, గుర్తుపెట్టుకుని ఓటు.
గుర్తు పెట్టుకుంటాం, గుర్తు పెట్టుకొని వేస్తాం మేము. మాకు ఇల్లు కట్టించేస్తే మాకు.
తప్పకుండా అమ్మా. మీకు ఒక్కటే కాదమ్మా, మన కాలనీలో 50-70 ఇండ్లకి ఇదే సమస్య ఉంది.
అవునులే అవునులే.
అందరూ.
మనం రాగానే ఇప్పుడు మామయ్య గారు అధికారంలో లేరు కదా, 10 ఏళ్ళు అయింది. మనం అధికారంలోకి రాగానే మీకు ప్రతి ఒక్కరికి బాబు గారు 2 సెంట్లు ఇస్తున్నారు ఇంటి స్థలానికి.
చేస్తాం తల్లి, మేము వేస్తాంలే తల్లి.
అందరికీ ఇంటి స్థలాలు వచ్చేటట్లు చేస్తాం, ఇండ్లు కూడా కట్టిస్తాం.
సరే సరే.
పో.
చూడమ్మా నువ్వా మేడం చూడు.
అక్క ఇటు చూడండి.
సర్వేలు కానీ అన్ని సర్వేలు చంద్రబాబు నాయుడు గారే వస్తున్నారని చూపిస్తున్నాయి, సూచనలు కనిపిస్తున్నాయి. మనకొస్తే సర్వేపల్లిలో ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోతున్నాయి, అందరూ మన పార్టీలోకి వచ్చేస్తున్నారు, టీడీపీలోకి. తప్పకుండా అందరం ఇంకా కృషి చేద్దాము, మామయ్య గారిని గెలిపించుకుందాము. మనం రాగానే ప్రభుత్వంలోకి మన కాలనీలో చాలా మందికి ఇంటి సమస్యలు కనిపించాయి, కాలువ డ్రైనేజ్ సమస్యలు. ఈ రోజు నేను వచ్చాను, ప్రతిదీ గమనించుకున్నాను, రాసుకుంటాను. కృష్ణతో నేను.